హలో అందరికీ నమస్తే అండి. మనకి ఈ ఎన్టీఈపీ ప్రోగ్రాంలో మనకి ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఏవైతే న్యూట్రిషన్ సపోర్ట్ స్కీమ్ కానీ, tribal support scheme, incentives for notification and outcomes, treatment supporter honorarium, informant incentive స్కీమ్లో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ పెండింగ్స్ ఉంటున్నాయి అండర్ బెనిఫిషియరీ రిజిస్టర్లో. సో ఆల్ స్కీమ్స్కి కామన్గా ఉన్న పెండింగ్స్ ఏంటంటే బెనిఫిషియరీ రిజిస్టర్ వచ్చేసరికి empty, entered, not validated, rejected, sent, user rejected, system rejected. Okay, so దీంట్లో మనకు అన్ని ఇండికేటర్లు కూడా ప్రీవియస్ వీడియోలో మనం కవర్ చేసాం. సెంట్కి సపరేట్ ఒక వీడియో ఉంది. ఇక రిమైనింగ్ పోతే empty, not validated, rejected, user rejected, system rejected ఆ కేసెస్ని ఎలా రిజాల్వ్ చేయాలనేది ఇంకో ప్రీవియస్ వీడియో షేర్ చేయడం జరిగింది. సో ఇంకా పెండింగ్ ఉన్న వన్ టాపిక్ ఏంటంటే ENTERED కేసెస్ అనమాట. ఓకే, సో ఇప్పుడు మన టాపిక్ వచ్చేసరికి ENTERED కేసెస్ని మనం ఎలా రిజాల్వ్ చేయాలి by using the deduplication module. ఈ డీడూప్లికేషన్ మాడ్యూల్ అనేది మనకి చెక్కర్ లాగిన్లో ఉంటుంది, మేకర్ లాగిన్లో కూడా ఉంటుంది. సో ఇద్దరు కూడాను ఈ డీడూప్లికేషన్ మాడ్యూల్ అంటే మ్యాక్సిమం మనకి ENTERED కేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్స్ అంతా కూడాను ఈ డీడూప్లికేషన్ మాడ్యూల్లో పెండింగ్స్ ఉంటాయి అన్నమాట. సో వాటిని చూసి ఒకసారి డీటెయిల్స్ మొత్తాన్ని వన్ బై వన్ వెరిఫై చేసి వాటిని అప్రూవ్ చేసి నెక్స్ట్ స్టెప్కి మనం ఫార్వర్డ్ చేయాలి. ఓకే, సో మ్యాక్సిమం ఈ ENTERED కేసెస్ మనం వన్స్ డేటా ఎంటర్ చేసినాక టూ డేస్ వరకు మనం దాన్ని వెయిట్ చేయొచ్చు అనమాట. ఓకే, అప్పటికి కూడా టూ డేస్ తర్వాత కూడా స్టిల్ ఆ కేసెస్ ఎంటర్ స్టేజ్లో కనుక ఉంటే సో మనం ఈ డీడూప్లికేషన్ మాడ్యూల్ని యూజ్ చేసి ఈ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ని మనం ఫాలో అయ్యి ఈ డేటాని డీ మన ఎంటర్ కేసెస్ నుంచి వ్యాలిడేషన్ స్టేజ్కి డేటా అనేది పుష్ చేయొచ్చు అనమాట. ఓకే, సో మీకోసం ఏంటంటే మనకి Nikshay పోషణ యోజనలో ఒక డేటా తీసుకున్నాను. సో చూస్తే మనకి హ్యూజ్ పెండింగ్ ఉందన్నమాట ENTERED కేసెస్. చూడండి, two thousand seven hundred fifty nine for the financial year twenty four and twenty five. ఇంత హ్యూజ్ పెండింగ్ అసలు ఉండకూడదు. ఏదైనా సింగిల్ డిజిట్లో ఉంటే ఓకే, కానీ ఇంకా అంతకు మించి ఉంటే మాత్రం సెంట్రల్ టీబీ డివిజన్ వాళ్ళు కానీ స్టేట్ వాళ్ళు కానీ కూడా ఇంత హ్యూజ్ పెండింగ్ ఉంటే కనుక వాళ్ళు ఊరుకోరు అనమాట. సో ఇమ్మీడియట్గా మనం డే టు డే బేసిస్ మీద ఈ ENTERED కేసెస్ అన్నీ కూడాను మనం రిజాల్వ్ చేయాలి. సో ఇప్పుడు ఆ వన్ బై వన్ ఎలా ఆ ప్రాసెస్ని మనం అప్డేట్ చేయాలనేది ఇప్పుడు వన్ బై వన్ తెలుసుకుందాం. మనం సపోజ్ ఒక టీయూ లాగిన్ తీసుకున్నాం. సో మనకి టీయూ Nikshay లాగిన్ ఓపెన్ చేసినాక మనకి ఇలా లెఫ్ట్లో డీ డూప్లికేషన్ అనే ఆప్షన్ కనిపిస్తుందండి. ఓకే, మ్యాక్సిమం ENTERED కేసెస్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట.
ఓకే, సో మనం డీడూప్లికేషన్ ఆప్షన్ డబుల్ క్లిక్ చేశాక మనకి ఇలా డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఒక్కొక్క పేజ్కి వచ్చేసరికి ఇక్కడ మీరు చూసినట్లయితే ఈటీయు కింద ఫోర్ ఎయిటీ త్రీ ఉన్నాయి. ఓకే, సో ఇలా patient I D, name, age, gender, primary phone number, address, diagnosis date, date of R X initiation, ఇంక సమ్ డీటెయిల్స్ అనేది ఇట్లా సైడ్కి ఉంటుంది అనమాట. సో మనకి ఇక్కడ మేజర్గా ఏంటంటే మనకి ఇది టూ టైప్స్ ఆఫ్ థింగ్స్తో మనం ఈ డేటాను వెరిఫై చేయవచ్చు. ఒకటి స్టేట్ నుంచి కానీ డిస్టిక్ నుంచి ఈ ఎంటర్డ్ కేసెస్ లిస్ట్ వస్తుంది. సో దాన్ని ఆ కేసు నెంబర్ని కాపీ చేసి ఇక్కడ కంట్రోల్ ఫైండ్ కొడితే సో ఎగ్జాక్ట్గా ఆ పేషెంట్ ఐడి దగ్గరికి మనకి డీటెయిల్స్ ఓపెన్ చేసుకోవచ్చు. లేదా అన్ని details one by one open చేసేసి ఒకసారి వెరిఫై చేసి అప్డేట్ ఇవ్వాలన్నమాట. ఓకే, సపోజ్ మనం స్టేట్ నుంచి కానీ డిస్టిక్ నుంచి కానీ ఎంటర్డ్ కేసెస్ డీటెయిల్స్ వచ్చాయి. వచ్చినప్పుడు ఆ ఎంటర్డ్ కేసెస్ ఆ పేషెంట్ ఐడి తీసుకొని కంట్రోల్ ఫైండ్ కొట్టేసేసి ఆ డీటెయిల్స్ మనం అక్కడ కాపీ కానీ లేకపోతే ఎంటర్ కానీ చేస్తే ఆ ఎగ్జాక్ట్ పేషెంట్ ఐడి దగ్గరికి వెళ్తుంది. ఓకేనండి. సో ఆ పేషెంట్ ఐడి దగ్గరికి వెళ్ళేసి మనం ఏం చేయాలంటే డబుల్ క్లిక్ చేయాలన్నమాట. డబుల్ క్లిక్ చేసినాక ఒక పేషెంట్ ఐడి కానీ దానికి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐడీస్ ఇట్లా కనిపిస్తూ ఉంటాయి. నేమ్స్ వచ్చేసరికి డిఫరెంట్ ఉంటుంది. Okay, age different, gender different, కానీ ఫోన్ నెంబర్ మీరు చూసినట్లయితే కనుక సేమ్. ఓకే, సో ఇలాంటి టైంలోనే మనకి ఎంటర్ స్టేజ్లో ఉంటా ఉంటాయి అన్నమాట కేసెస్. అంటే కామన్ డీటెయిల్స్ కనుక మ్యాచ్ అయితే, అంటే సేమ్ నేము సేమ్ ఇనిషియల్ ఉన్నా సరే ఎంటర్ స్టేజ్లో ఉంటాయి. ఓకే, సేమ్ ఫోన్ నెంబర్ ఉన్నా సరే ఎంటర్ స్టేజ్లో ఉంటాయి. సో అవి డిఫరెంట్ రీజన్స్ వల్ల సేమ్ కనుక ఉంటే కనుక ఎంటర్ స్టేజ్లో అనేది ఉండటం జరుగుతుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే, సో సమ్టైమ్స్ ఏమవుతుంది, ఒకే ఫ్యామిలీలో ఒక నెంబర్ మాత్రమే ఉంటుంది ఆ ఫ్యామిలీలో. సో వాళ్ళందరిని కూడా మనం అప్రూవ్ చేసేసుకోవచ్చు. Is it ఒకవేళ అది జెన్యూన్ అయితే కనుక డేటా ముగ్గురిని మనం డేటా పుష్ చేయాలనుకుంటే కనుక ఆ ముగ్గురిని యాక్సెప్ట్ యాక్సెప్ట్ నోటిఫికేషన్ కింద క్లిక్ చేయాల్సి వస్తుంది. సో సపోజ్ మనం ఒక పేషెంట్ ఐడిని డబుల్ క్లిక్ చేసామనుకోండి, ఈ మూడు ఉన్నాయి. ఓకే, వాళ్ళకి సేమ్ ఫోన్ నెంబర్ ఉంది, దాంట్లో ఏ జెన్యూను, దాన్ని దేన్ని మనం డేటా పుష్ చేయాలి, దేన్ని అక్కడే వదిలేసేయాలి, లేదా దాన్ని డిలీట్ చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో సపోజ్ ఒక పేషెంట్ ఐడిని మనం డబుల్ క్లిక్ చేసాం. ఓకే, డబుల్ క్లిక్ చేస్తే సో మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. ఏంటంటే త్రీ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి do nothing, duplicate, accept notification. Okay, first of all do nothing అండి. Do nothing అంటే ఒక ఫ్యామిలీలో ఒక ఫ్యా ఒక ఫ్యామిలీలో వచ్చేసరికి ఒక పర్సన్కి మనకు టీబీ ఉంటుంది, రిమైనింగ్ వాళ్ళు వచ్చేసరికి కాంటాక్ట్స్. సమ్టైమ్స్ ఏంటంటే ఆ డీటెయిల్స్ కూడా మనం ఎంటర్ చేస్తూ ఉంటారు. సో ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసినప్పుడు ఆ డీటెయిల్స్ మనం డీటెయిల్స్ ఎంటర్ చేస్తాము. సో మనకి ఒక ఫ్యామిలీ నెంబర్లో వచ్చేసరికి ఒక పర్సన్కి టీబీ ఉంటుంది, రిమైనింగ్ వాళ్ళని కాంటాక్ట్స్ డీటెయిల్స్ కూడా మనం ఎంటర్ చేస్తాం. సో వాళ్ళని మనం ఎవరైతే ఆ పర్సన్ ఉన్నారో వాళ్ళని యాక్సెప్ట్ నోటిఫికేషన్ కింద చేసి డేటాను పుష్ చేస్తాం. రిమైనింగ్ ఎవరైతే ఆ కాంటాక్ట్స్ ఉన్నారో వాళ్ళు మొత్తాన్ని కూడా do nothing పెట్టేసి సేమ్ ఇదే ఏరియాలో ఆ డేటా అనేది పెండింగ్ ఉండిపోతుంది. దానివల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు అనమాట. ఓకే, సో ఒకవేళ డేటా జెన్యూన్గా లేకపోయినా సరే మనం డూ నథింగ్లో ఉంచాలంటే డూ నథింగ్లో ఉంచవచ్చు, లేదా అనేది డూప్లికేట్ అయితే కనుక డూప్లికేట్ పెట్టేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ చేయవచ్చు అనమాట. So first of all do nothing గురించి మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. మ్యాక్సిమం కూడా మనకి ఈ do nothing వచ్చేసరికి ఆ పేషెంట్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక ఎంటర్ చేస్తే వాళ్ళని do nothing కింద ఉంచేసి సేమ్ డేటా ఇక్కడే పెండింగ్ ఉండిపోతుంది. సో దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. ఇకపోతే డూప్లికేట్ అండి. డూప్లికేట్ అంటే డూప్లికేట్ అంటే సపోజు ఒక పర్సన్ ఎవరైతే ఇప్పుడు మీరు పైన చూసినట్లయితే వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళు డూప్లికేట్ కేసు అనేసి మీకు ఐడెంటిఫై అయింది. ఓకే, సో ఆ పర్సన్ పేషెంట్ ఐడి ఏదైతే ఉందో ఆ పర్సన్ పేషెంట్ ఐడిని ఇక్కడ పెట్టేసేసి డూప్లికేట్ అని కొట్టేసి సేవ్ చేస్తే వీళ్ళ డేటా అనేది ఆటోమేటిక్గా డేటా అనేది రిమూవ్ అయిపోతుంది. ఓకే, అది డూప్లికేట్ ఆప్షన్ రిమూవ్ చేయటం అండి. ఇకపోతే యాక్సెప్ట్ నోటిఫికేషన్. యాక్సెప్ట్ నోటిఫికేషన్ అంటే కనుక డేటా అంతా మనం వెరిఫై చేసాం, అది జెన్యూ అంతా కూడా జెన్యూన్ అని తెలిసింది. ఓకే, అతనికి టీబీ ఉంది, డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. సో దాన్ని యాక్సెప్ట్ నోటిఫికేషన్ కొట్టేసి సేవ్ చేస్తే సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ స్టేజ్ నుంచి ఎక్కడికి వెళ్ళిపోతాయి, మనకి వ్యాలిడేషన్ స్టేజ్కి వెళ్ళిపోతాయి. సో వ్యాలిడేషన్ స్టేజ్కి వెళ్తే కనుక మనకు మేకర్కి పుష్ చేయడానికి ఆప్షన్ వస్తుంది కాబట్టి మేకర్ నుంచి చెక్కర్కి, చెక్కర్ నుంచి పిఎఫ్ఎంఎస్కి, పిఎఫ్ఎంఎస్ నుంచి బ్యాంక్ వెళ్ళి అక్కడ నుంచి పేమెంట్ అనేది ఆ కన్సర్న్ వాళ్ళకి ఇనిషియేట్ అవుతుంది. ఓకే, సో ఇదంతా కూడా ఎంటైర్ ప్రాసెస్ అనమాట. సమ్టైమ్స్ ఏం జరుగుతుందంటే యూనిక్యూ యూనిక్యూ సిస్టమ్ ఐడెంటిఫైడ్ అనేది కనిపిస్తుంది అనమాట. సో దీని మీనింగ్ ఏంటంటే మనకి మేజర్గా ఇవన్నీ కూడాను మేకర్ లెవెల్లో కనిపిస్తూ ఉంటాయి, యూనిక్యూ సిస్టమ్ రిజెక్టెడ్ అని ఐడెంటిఫైడ్ అనేసి. సో ఆ టైంలో మీరు డిస్టిక్ డిటీసీ టీమ్ వాళ్ళకి ఆ పేషెంట్ డీటెయిల్స్ షేర్ చేస్తే అవన్నీ కూడా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంటేజ్ ఆ డీటెయిల్స్ అన్నీ కూడాను మన డిటీసీ చెక్కర్ లాగిన్లో కనిపిస్తాయి అన్నమాట. సో వాళ్ళు కూడా సేమ్ డీడూప్లికేషన్ అనే ఆప్షన్ని యూజ్ చేసి ఆ పేషెంట్ డీటెయిల్స్ కనుక పర్ఫెక్ట్గా ఉంటే కనుక దాన్ని అప్రూవ్ చేసేయాలన్నమాట. యాక్సెప్ట్ నోటిఫికేషన్ పెట్టేసి అప్రూవ్ చేయాలి. సో అప్పుడు ఆటోమేటిక్గా మేకర్ చక్కర్లో నుంచి ఆ డేటా అంతా కూడా పుష్ అవుతుంది నెక్స్ట్ లెవెల్కి. సో ఇలా వన్ బై వన్ ఈ స్టెప్ వైజ్గా మనం ఫాలో అయిపోయి ఈ ఎంటర్ కేసెస్ అన్నిటిని రిజాల్వ్ చేయాలి. దీనికి ఏ స్కీమ్కైనా కామన్గా మనం ఫాలో అవ్వాల్సిన స్టెప్స్ ఇవేనండి. ఎంటర్ స్టేజ్లో ఉన్న ఏవైతే కేసెస్ ఉన్నాయో ఈ స్కీమ్స్ అన్నిటికీ కూడాను కామన్గా ఫాలో అయ్యే స్టెప్స్ ఇవే. సో అది Nikshay Poshan అయి ఉండొచ్చు, ట్రైబల్ సపోర్ట్ స్కీమ్ అవ్వచ్చు, ఇన్సెంటివ్ నోటిఫికేషన్ అండ్ అవుట్కమ్స్ అవ్వచ్చు, ట్రీట్మెంట్ సపోర్ట్ హానరోరియం అవ్వచ్చు, ఇన్ఫార్మెంట్ ఇన్సెంటివ్ అవ్వచ్చు. సో ఇవన్నీ కామన్గా ఈ స్కీమ్స్ కింద ఎంటర్ స్టేజ్లో ఉన్న వాటన్నిటిని కూడా ఈ step by step process follow అయిపోయి వాటిని మనం అప్రూవ్ చేయాలన్నమాట. ఓకే, దాన్ని మొత్తం కూడాను డేటా అనేది అక్కడికి నుంచి ఎంటర్ స్టేజ్లో నుంచి క్లియర్ చేయాలి. ఓకే, సో ఇక్కడ కామన్గా ఏంటంటే చెక్కర్ లాగిన్లో కానీ మేకర్ లాగిన్ రెండిట్లో కూడా డీడూప్లికేషన్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో ఇద్దరు కూడా మీరు వెరిఫై చేసి డేటా ఎవరైతే చెక్కర్ లాగిన్ వాళ్ళకి డౌట్గా ఉంటే ఆ కన్సర్న్ ఎస్టీఎస్తో కోఆర్డినేట్ అయ్యి ఆ డీటెయిల్స్ మొత్తం చెక్కర్ లాగిన్ నుంచి నెక్స్ట్ స్టెప్కి ఫార్వర్డ్ చేయండి, సేవ్ చేసేసి. ఓకే, మేకర్కి వచ్చేసరికి సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోయి వాళ్ళు అప్రూవ్ చేసేస్తే కనుక చక్కర్కి వస్తుంది, చక్కర్ నుంచి అదే వ్యాలిడేషన్కి వస్తుంది, వ్యాలిడేషన్ నుంచి మనకి మేకర్ నుంచి చక్కర్కి, చక్కర్ నుంచి పిఎఫ్ఎంఎస్కి, పిఎఫ్ఎంఎస్ నుంచి బ్యాంక్ వెళ్ళి పేమెంట్ అనేది క్రెడిట్ అవుతుంది అనమాట. ఇది ఎంటైర్ ప్రాసెస్ అండి. So one by one step by step క్లియర్గా ఫాలో అయిపోయి మొత్తం కూడాను ఈ డేటాని క్లియర్ చేయండి. ఓకే అండి. సో దీనికి రిలేటెడ్గా ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో అప్డేట్ చేయండి. యాజ్ వెల్ యాజ్ ఇంకా ఫర్దర్గా డీబీటీ రిలేటెడ్గా ఏదైనా వీడియో మీకు కనుక రిక్వైర్మెంట్ ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్లో ఒకసారి తెలియజేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support.